Sudigali Sudheer ఈ పేరు తెలియని తెలుగు ప్రేక్షకుడు లేడు. ఎందుకంటే జబర్దస్త్ నుంచి మొదలైన కామెడీ ప్రయాణం ఇప్పుడు సినిమా, సీరియస్ యాక్టింగ్ వరకు ఎదిగింది. సాధారణ కమెడియన్ గా టీవీ షోలోకి ఎంట్రీ ఇచ్చాడు సుధీర్. ఆ తర్వాత పక్కవారే తన మీద పంచులు వేస్తే మొదట నవ్వాడు. ఆ తర్వాత అవి క్లిక్ అయ్యాయని డబుల్ మీనింగ్ జోకులు వేయడం మొదలు పెట్టారు. కాస్త పాపులారిటీ రాగానే యాంకర్ రష్మికి సంబంధం పెట్టి స్కిట్స్ చేయించారు. ఎందుకంటే రేటింగ్ కావాలి. సుధీర్ ని తిట్టినా జనం నవ్వుతున్నారు, అతని మీద పంచులు వేసినా జనాలకు కిక్కొస్తోంది. చివరకు డబుల్ మీనింగ్ జోకులు, అవమానకరమైన మాటలతో హైపరాది లాంటి వారు కామెడీ చేసినా సరే సుధీర్ గ్రాఫ్ పెరిగింది తప్ప ఎక్కడా తగ్గలేదు. కానీ తనను తిట్టిన వారికి, పంచులు వేసిన వారికే రివర్స్ లో మాడు పగులుతుందనుకున్నాడో ఏమో, అదే నిజమైంది. ఎవరు ఎంత పెద్ద సెటర్ వేసినా నవ్వుతూ స్వీకరిస్తాడు. అదే ఆయనకు స్పెషల్ ఎసెట్ గా మారింది. జబర్దస్త్ నుంచి ఈటీవీలోని పండగ స్పెషల్ షోస్ కి మొదట సుధీర్ ఎసెట్స్ గా మారాడు. ఆ తర్వాత యాంకర్ అయ్యే స్టేజ్ కి ఎదిగాడు. డి నుంచి శ్రీదేవి డ్రామా కంపెనీ వరకు సుధీర్ ఉంటేనే అదో రకమైన స్పెషల్ అట్రాక్షన్. సుధీర్ కామెడీ చేయగలడు. ఎవరైనా సరే తన మీద పంచి విసిరినా నవ్వుతూ ఆస్వాదించగలడు. కొన్నిసార్లు కామెడీ పేరుతో తోటివారు అతనిని హీనంగా కామాంధుడని, రాత్రి సమయంలో ఇంట్లో ఉండడని, గలీజ్ పనులు చేస్తాడని జోకు వేసినా ఆశ్చర్యకరమైన ఎక్స్ప్రెషన్ పెడతాడు సుధీర్. దీంతో అంతా నవ్వుతారు. అందరికీ నవ్వొస్తుందని సుధీర్ మాత్రం కామ్ గా ఉంటాడు. అలా హాయిగా కామెడీని పండించి చివరకు డాన్సులు, రష్మితో రొమాంటిక్ పాటలు ఇలా అన్ని చేయించారు. సుధీర్ మాత్రం దర్శకులు ఏది చెబితే అది చేశాడు. మల్లెమాల దర్శకులు రేటింగ్ కోసం రష్మితో లింకు కలిపినా అది ప్లస్ అయింది. హైపరాది లాంటి వారు కూడా కామెడీ చేస్తూ డబుల్ మీనింగ్ డైలాగులతో సుధీర్ ని పక్కన పెట్టుకుని ఎదగడానికి తెగ ప్రయత్నిస్తూ ఉన్నాడు. కానీ సుధీర్ మాత్రం పాల లాంటి వాడు, ఎవరికి ఏది కావాలో అది చేసుకున్నారు. అయితే ఇచ్చిన పనిని నిజాయితీగా చేస్తే ఏం జరుగుతుందో సుధీర్ కు తెలుసు. అలా తన పక్కన ఉన్న వారి కంటే కూడా తాను ప్రతి ఏడాది ఓ మెట్టెక్కాడు. ఎంతలా అంటే మిగతా వాళ్ళు కమెడియన్ పాత్రలకు పరిమితమైతే సుధీర్ మాత్రం మెల్లిగా వెండి తెరపై సత్తా చాటేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాడు. చూడ్డానికి అందంగా కనిపించేంత గ్లామర్, నవ్వించగల టాలెంట్, డాన్స్ చేయగల సత్తాతో పాటు మంచి ఫిజిక్ ను మెయింటైన్ చేశాడు. అదే చాలా మందికి కుళ్ళును కుట్టేలా చేసిందేమో. మరి పక్కనున్న వారు చేశారో లేదా రెమ్యునరేషన్ కాస్త ఎక్కువ తీసుకుంటే కుళ్ళుకున్నారో కానీ ఒక్కొక్క షో నుంచి మెల్లిగా పొమ్మనకుండానే పొగబెట్టారు. అయితే అదృష్టవంతుడు ఎడారిలో పడ్డా బావి తవ్వుకొని బ్రతుకుతాడన్నట్టుగా సుధీర్ కు కూడా అదే అయ్యింది. మొదట జబర్దస్త్, ఆ తర్వాత Dhee, Sridevi drama company shows నుంచి తప్పించారు. ఆ టైంలోనే సినిమా ఆఫర్లు రావడం అతనికి కలిసొచ్చింది. కాకపోతే కథల ఎంపికలో చేసిన పొరపాటుతో సాఫ్ట్వేర్ సుధీర్ బిలో యావరేజ్ గా నిలిచింది. త్రీ మంకీస్ మాత్రం డిజాస్టర్ గా మిగిలింది. ఆ టైంలోనే జబర్దస్త్ ను తన ప్రాణ స్నేహితులు గెటప్ శ్రీను, రాంప్రసాద్లకే వదిలేశాడు. కానీ ఈటీవీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మా టీవీలో చేసిన షో పెద్దగా సక్సెస్ కాకపోయినా మంచి రెమ్యునరేషన్ దక్కింది. అప్పుడే గాలోడు సినిమా చేయడం కలిసొచ్చింది. ఇదేదో గొప్ప సినిమా కాదు, సాధారణ సినిమానే. కానీ సుధీర్ కు ఉన్న క్రేజ్ తో కోట్లొచ్చాయి. దీంతో అంతా షాక్ అయ్యారు. జబర్దస్త్ ఆర్టిస్టు పైగా చిల్లర పంచలు వేసినా నవ్వే సుధీర్ కు జనాల్లో ఎంత క్రేజ్ ఉందా అనుకున్నారు. సుధీర్ కు మాత్రం మిగతా హీరోల కంటే ఏం తక్కువ, చెప్పుకోదగ్గ గ్లామర్ తో పాటు ఎంతో మంది హీరోల కంటే మంచి డాన్సర్ కూడా. ఇక సోషల్ మీడియాలో తోపు పాపులారిటీ ఉన్న హీరో. అదే గాలోడు సినిమా బిలో యావరేజ్ గా ఉన్న కంటెంట్ అయినా సరే ఆడియన్స్ ఇష్టపడి సుధీర్ ను వెండి తెరపై చూసి ఎంజాయ్ చేశారు. ఇంకేముంది, సుడిగాలి అని ఎందుకు పెట్టారో కానీ నిజంగానే సుడి తిరుగుతోంది.
సుధీర్ కు మినిమం మార్కెట్ ఉందని టాలీవుడ్ లో టాక్ మొదలైంది. మంచి కథలు ఎంచుకుంటే మాత్రం మెల్లిగా ఒక్కో మెట్టు ఎక్కుతాడు అనడంలో సందేహమే లేదు. టాలెంట్ ఎవడబ్బా సొత్తు కాదు, కాస్త అదృష్టం కలిసొస్తే చాలు సుధీర్ ఇటు బుల్లితెర అటు వెండితెర రెండిట్లోనూ దుమ్ము దులుపుతాడు అనడంలో సందేహమే లేదు. అయితే ప్రస్తుతం కాస్త రేంజ్ పెంచి ప్రొఫెషనలిజంతో పాటు తన క్యారెక్టర్ ను కూడా హుందాగా ఉండేలా చూసుకుంటూ ఉన్నాడు. ఇప్పటికే కాలింగ్ సహస్ర అనే మూవీని ఓకే చేశాడట సుధీర్. అది మంచి లవ్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఈ మూవీని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నాడట సుధీర్. ఇక సినిమాలు చేసినా కూడా జనాల్లో ఎప్పుడూ కనిపించడానికి రెగ్యులర్ ఆదాయం రావాలంటే టీవీల్లో కనిపించాల్సిందే. ఒకప్పుడు సినిమాల్లో చేసిన వారు టీవీల్లో షోలు చేయాలంటే తక్కువగా చూసేవారు. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్లే టీవీ షోలతో ఎక్కువగా సంపాదిస్తూ ఉన్నారు. అంతెందుకు, ప్రస్తుతం నాగార్జున సినిమాల కంటే కూడా బిగ్ బాస్ తో ఎక్కువ వెనకేశారు. ఎందుకంటే తక్కువ సమయంలో కష్టపడకుండా వారానికి ఒకే రోజు రెండు ఎపిసోడ్లు షూట్ చేసి మొత్తం పదకొండు కోట్లు తీసుకుంటారు ఆయన. ఇటు అలీ నుంచి రోజా వరకు, అనిల్ రావిపూడి నుంచి కృష్ణ భగవాన్ వరకు అందరూ ఆదాయం కోసం ఇటువైపు వస్తున్నారు. అందుకే కాస్త భిన్నమైన మంచి షోస్ ను ఎంచుకుంటున్నాడు సుధీర్. తాజాగా ఆహాలో వచ్చే కామెడీ షో అదే. కాకపోతే సుధీర్ టైప్ కామెడీ అంటే జనాలు ఒకటి ఫిక్స్ అయిపోయారు. పంచ్ అంటే సుధీర్ అయినా వేయాలి, లేదా సుధీర్ మీదైనా వేయాలి. అలానే ట్రెండ్ ఇంకా కొనసాగుతూ ఉంది. ఇక హైపరాది నుంచి మిగతా సీనియర్లందరికంటే కూడా సుధీర్ రెమ్యునరేషన్ విషయంలో ఎక్కడికో వెళ్లిపోయాడు. ఎందుకంటే కొత్త సినిమాకు ఏకంగా కోటిన్నర రెమ్యునరేషన్ తీసుకుంటూ ఉన్నాడు. దీంతో ఈ విషయం తెలిసిన అతని స్నేహితులు ఇతరులు కూడా షాక్ అయ్యారు. ఎక్కడ జబర్దస్త్లో లక్షన్నర, సినిమాలో కోటిన్నర, జబర్దస్త్లో వచ్చే లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలను ముగ్గురు లేదా నలుగురు పంచుకోవాలి. మరి అలాంటి స్టేజ్ నుంచి కోటిన్నర వరకు ఎదిగాడు. అంతెందుకు, కొత్తలో యాంకర్ రష్మి కూడా సుధీర్ ను చాలా తక్కువగా అంచనా వేసి దూరంగా ఉండేది. కానీ క్రేజ్ పెరిగిన తర్వాత రెస్పెక్ట్ ఇవ్వడం మొదలు పెట్టింది. పూర్ణ, ప్రియమణి, శేఖర్ మాస్టర్, ప్రదీప్ ఇలా ఎవరు కామెడీ చేసినా కామెడీ పీస్ లా వాడినా సరే సుధీర్ రేంజ్ మాత్రం ఎక్కడో ఉంది. సుధీర్ కి కావాల్సింది ఇప్పుడు ఒక మంచి సినిమా. ఎంతలా అంటే సూపర్ హిట్ అయ్యే కథ దొరికితే సుధీర్ మంచి స్థానానికి చేరుకుంటాడు. ఒక హిట్ కొట్టి కోట్లు తీసుకునే నటులు ఎంతో మంది ఉన్నారు. యూట్యూబ్ నుంచి వచ్చిన సుహాస్ సైతం ఇప్పుడు భారీగా రెమ్యునరేషన్ తీసుకుంటూ ఉన్నాడు. అందుకే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు కదా, సుధీర్ కూడా మంచి కథలతో తన కెరీర్ ను ముందుకు తీసుకెళ్లాలి అనుకుంటున్నాడు. అందుకోసం జనాల్లో ఉండేందుకు టీవీ షోలు, పేరు, డబ్బు కోసం సినిమాలు చేస్తూ ఉన్నాడు. ఎవరైతే టీవీ షోస్ లో సుధీర్ ను ఉంచకుండా పంపించారో వారంతా ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారట. ఎందుకంటే వారందరికీ సుధీర్ అంటే ఈర్ష్య. కానీ తమ దగ్గరే ఉంచితే వారానికి రెండు లక్షలు తీసుకునేవాడు ఇప్పుడు కోట్లు చూస్తున్నాడని కంగారు పడిపోతున్నారట. తనకంటే సీనియర్ అండ్ పాపులర్ యాంకర్ల కళ్ల ముందే ఎదిగిపోయాడు. ఎందుకంటే ఎంతో సహనంతో పాటు అందరితో సఖ్యతగా ఉండి వివాదాల జోలికి వెళ్లకుండా కెరీర్ ను మలుచుకుంటూ ఉన్నాడు సుధీర్. ఎక్కడ ఏం మాట్లాడితే తన మీదకు వస్తుందనని యూట్యూబ్ నుంచి ఎవరైనా ఫోన్ చేసి ఇంటర్వ్యూస్ కావాలన్నా కూడా ఇవ్వలేను అని తప్పించుకుంటాడని సుధీర్ కి పేరు. ఇక సుధీర్ కి ఎలాగూ బ్యాక్ ఎండ్ లో టీవీ షోలు రెడీగా ఉన్నాయి. దీంతో సినిమా మీద సమయం పెట్టి ముందుకు సాగుతూ ఉన్నాడు. ఒకవేళ సుధీర్ సినిమాల్లో క్లిక్ కాకపోయినా సరే తనకు జీవితాన్ని ఇచ్చిన తనకు తెలిసిన టీవీ షోస్ ఉండనే ఉన్నాయి. మొత్తానికి ఇప్పుడు రెండు గుర్రాల స్వారీ చేస్తున్నాడు సుధీర్. అతనే కాదు, బాలయ్య, అలీతో పాటు ఇతర నటులు కూడా రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. మరి జబర్దస్త్ నుంచి వచ్చిన వేణు ఒక దర్శకుడిగా ఎదిగాడు. మరి అతనే ఛాన్స్ ఇచ్చిన సుధీర్ కూడా ఒక స్టార్ హీరో అయితే ఇంకా బ్యాలెన్స్ అవుతుంది. ఏదేమైనా సుధీర్ కు మంచి ఫ్యూచర్ ఉండాలి అని కోరుకుందాం. ప్రస్తుతానికైతే సుధీర్ టీవీ షోలకి కాస్త గ్యాప్ ఇచ్చినట్టే. మంచి కథలు దొరికితే మాత్రం సుధీర్ వెండి తెరపై నిలబడ్డట్టే. మరి సుడిగాలి సుధీర్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.